The thirty three Chile దేశంలో జరిగిన ట్రూ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని తీసిన ఒక ఇంట్రెస్టింగ్ సర్వైవల్ థ్రిల్లర్ సినిమా. కథ విషయానికి వస్తే చీలీలోని శాన్ జోన్ goldmine లో పనిచేసే కార్మికులు అనుకోకుండా ఆ మైన్ కూలిపోవడంతో అందులో చిక్కుకుపోతారు. వాళ్ళ దగ్గర సర్వైవ్ అవ్వడానికి ఫుడ్, వాటరు చాలా తక్కువగా ఉంటాయి. దాదాపు ఏడు వందల మీటర్ల లోతులో ఇరుక్కుపోయిన ఆ కార్మికులను బయటకు తీసుకురావడానికి ఆ కార్మికుల కుటుంబాలు, ప్రభుత్వము, చుట్టూ ఉన్న సమాజము చేసే పోరాటమే the thirty three అనే ఈ సినిమాలో కథ. చివరకు ఆ ముప్పై మూడు మంది ఆ అగాధం నుంచి బయటపడ్డారా లేదా అందులోనే సజీవ సమాధి అయ్యారా తెలుసుకోవాలంటే the thirty three అనే ఈ సర్వైవల్ సినిమాని మీరు తప్పకుండా చూసేయాల్సిందే. ఇది కేవలం సర్వైవల్ సినిమానే కాదు, ఈ సినిమాలో ప్రైవేట్ వ్యవస్థల పనితీరు, అలాగే ప్రభుత్వ పనితీరు, దాంతోపాటు కష్టకాలంలో ఉన్నప్పుడు టీం వర్క్ అనేది ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అనేది మనం ఈ సినిమా చూసి నేర్చుకోవచ్చు. సినిమా చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. ఈ సినిమాలో యాక్ట్ చేసిన యాక్టర్స్ అందరూ కూడా చాలా న్యాచురల్గా యాక్ట్ చేసినట్టే అనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా నిజంగా కార్మికులనే మనం నమ్మేటట్టు ఉంటుంది. సర్వైవల్ సినిమాలు, థ్రిల్లర్ సినిమాలు నచ్చే వాళ్ళు ఖచ్చితంగా ఈ సినిమాని చూసేయండి. ఈ సినిమా హాట్స్టార్లో అందుబాటులో ఉంది. మీకు టైం ఉంటే ఒకసారి లుక్ వేసేయండి. Thank you.